ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 5-6 వచనాలు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 5-6 వచనాలలో ఏం మాట్లాడుతున్నాడు చూడండి. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 5-6 వచనాలలో స్వయంగా పౌలు గారే మాట్లాడుతూ ఫిలిప్పీ సంఘానికి, ఆయన అనగా క్రీస్తు యేసును కలిగినటువంటి మనస్సు మీరును కలిగి ఉండండి. ఆయన అనగా ఎవరు? యేసు ప్రభు. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి అన్నాడు. ఏంటి దేవుని స్వరూపం కలిగిన వాడుగా ఉండటం అంటే? దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం అంటే దేవుని స్వరూపం ఏంటి, దేవునితో సమానముగా ఉండటం ఏంటి? అంటే దేవుని స్వరూపము అన్నా దేవునితో సమానముగా ఉండటము అనంటే దేవుడిలో ఉన్న ఆ లక్షణాలు అవన్నీ ఎవరిలో ఉన్నాయి? యేసు ప్రభులో ఉన్నాయి. దేవుని స్వభావమే యేసు స్వభావం. దేవుని స్వరూపమే ఎవరి స్వరూపం? క్రీస్తు స్వరూపం. అందుకే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో కూడా, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తు మహిమ, ఆ పదం చూడండి, దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తు మహిమ అంటే క్రీస్తు ఏ స్వరూపంలో ఉన్నాడట? ఆయన దేవుని స్వరూపములో ఉన్నాడు, దేవుని స్వభావములో ఉన్నాడు. అంటే దేవుడు అనేటప్పటికీ ఆయనలో ఉన్నటువంటి ఆ క్యారెక్టర్స్, దేవుడు అనేటప్పటికీ ఆయనలో ఉన్న ఆ గుణాలు ఉన్నాయి చూసారా? ఆయన మాట్లాడానండి, ఛానల్లో ఉంటాయి దేవుడి యొక్క క్యారెక్టర్స్. అసలు దేవుడు ఎవరు, దేవుడు ఎలా ఉంటాడు, దేవుడు ఎవరు అని, దేవుడు ఎలా ఉంటాడు అని, దేవుడికి ఉండవలసినటువంటి ఆ లక్షణాలు ఏంటి అని సపరేట్గా మాట్లాడిన ఒక 2-3 ఎపిసోడ్స్ ఉంటాయి. అవి ఖచ్చితంగా మీరు వినవలసిందే. అది వింటే తప్ప దేవుడి మీద ఒక అవగాహన మనకు రాదు. ఇక్కడ యేసు ప్రభుల వారి గురించి మనం ఆలోచిస్తున్నప్పుడు, ఇక్కడ యేసు ప్రభువుని గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడే, దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఆయన ఎంచుకొనలేదు. అంటే ఎక్కడున్నాడు? దేవుని దగ్గర ఉన్నాడు. ఎలా ఉన్నాడు? దేవుని స్వరూపంలో ఉన్నాడు. ఇంకెలా ఉన్నాడు? దేవునితో సమానముగా ఉన్నాడు. ఇప్పుడు దేవునితో సమానంగా అంటే అర్థం ఏంటి? దేవుళ్ళ ఇప్పుడు ఇద్దరు ట్విన్స్ అనుకోండి, ఇద్దరు ట్విన్స్ ఉన్నప్పుడు పిల్లల్ని చూసినప్పుడు ఏమనుకుంటామండి? అయ్యి ఇద్దరు సేమ్ ఉన్నారండి. ఇద్దరు, వాడు హైట్ చూసినా, వాడు వెయిట్ ఏమంటే, వాడు హైట్, వాడు పర్సనాలిటీ, వాడు హెయిర్ స్టైలు అన్నీ చూసినప్పుడు ఇద్దరు ఎలా కనబడతారు మనకు? Same, same to same. ఇది భౌతికంగా, కానిది ఆత్మీయంగా.
దేవుడి యొక్క స్వభావమే యేసు స్వభావం. ఎప్పటి నుంచి ఉన్నాడు? ఇది ఎప్పటి నుంచి ఉన్నాడని మనం చూస్తున్నాం? లోకం పుట్టక ముందు నుంచి, సృష్టికి ముందు నుంచి. కొలసి పత్రిక 1వ అధ్యాయం ముగింపులోకి వెళ్తున్నాం. కొలసి పత్రిక 1వ అధ్యాయం 15 నుంచి చదువుకుందాం. కొలసి పత్రిక 1వ అధ్యాయం 15వ వచనం నుంచి చదువుతున్నప్పుడు, కొలసి పత్రిక 1:15లో ఆయన అదృశ్య దేవుని స్వరూపియే. మళ్ళా చూడండి, ఆయన అనగా దేవుడు, ఆయన యేసుక్రీస్తుల వారు అదృశ్య దేవుని స్వరూపి అన్నాడండి. యేసుప్రభు అంటే నథింగ్ బట్ దేవుడు. ఆయన స్వరూపమే ఎవరిలో ఉంది? ఆయన స్వరూపమే దేవుని స్వరూపం. ఆయన స్వరూపమే దేవుని స్వరూపం అన్నాడు. స్వరూపం అనగానే భౌతికం కాదు, మళ్ళీ చెప్తున్నా, స్వరూపం అంటే అభౌతికం, కనబడదు. లక్షణాలు, దేవుని స్వరూపం. ఆ దేవుడు ఎలా ఉన్నాడంటారు? ఎంత హైట్ అంటే ఏం చెప్తాం? దేవుడు పర్సనాలిటీ అంటే ఏం చెప్తాం దేవుడికి? దేవుడు హైట్ తెలుసా? దేవుడికి పర్సనాలిటీ ఉంటుందా? దేవుడు కళ్ళు ఉన్నాయా? దేవుడి చేతులు ఉన్నాయా? దేవుడి కాళ్ళు ఉన్నాయా? ఏంటి మనం? లేదు. దేవుడు అంటేనే ఒక క్యారెక్టర్, దేవుడు అంటేనే ఒక స్వభావ లక్షణాలు. దేవుడు అన్నప్పుడు ఆయన కనబడడు, ఆయన అభౌతికమైన వాడు. అదే చెప్తున్నాడు. ఏమన్నాడు? ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడు అన్నాడు. చూడండి, అంటే ఈ సృష్టి అంతటికి ఎవరట ఆది మూలం? ఎవరట? యేసు. ఎందుకు మూలం? దేవుడు పరలోకపు తండ్రి అని ఏమనుకున్నాడు అనంటే, నాకు యేసు ప్రభువు లాంటి పిల్లలు కావాలి. అదే కదా, అదే కదండి. ఆయనకు యేసును చూసి యేసు లాంటి వాళ్ళే కావాలి. అరే యేసు లాంటి వాళ్ళే కావాలి అని అంటే ఇంత సృష్టిని చేయాలి అని ఈ సృష్టి అంతా కూడా చేయటానికి కారణం యేసు లాంటి అనేక మంది పిల్లలు నాకు కావాలి, ఆయన లాంటి క్యారెక్టర్ కలిగిన వాళ్ళు నాకు కావాలి అని దేవుడు యేసును బట్టి ఇంత సృష్టి. అందుకే ఏమన్నా కలిగి ఉన్నది ఏది ఎవరు లేకుండా కలగలేదు, యేసు ప్రభు లేకుండా కలగలేదు. ఆయనను బట్టి ఇంత వచ్చేసింది సృష్టి. అదే చెప్తున్నాడు అక్కడ. ఏమన్నాడు? ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవి, భూమి అందున్నవి, దృశ్యమైనవి, అదృశ్యమైనవి, అవి సింహాసనములైనను, ప్రభుత్వములైనను, ప్రధానులైనను, అధికారములను సర్వమును ఆయన యందే సృజించబడెను. సర్వమును ఆయన ద్వారానే, ఆయన నిమిత్తమే అంతా కూడా సృజించబడ్డాయి అన్నాడు. ఆయనను బట్టి సృజించబడ్డాయి అన్నాడు. అది అంతే, యేసు ప్రభుల వారు ఆయన సృష్టికి ముందు నుంచి ఉన్నవాడు ఒకటి. రెండు, సృష్టి కార్యక్రమములో ఉన్నాడు, అంతే కదా. సృష్టికి ముందు, లోకం పుట్టక ముందు ఉన్నాడు అని యేసు ప్రభు చెప్పాడు ఒకటి. రెండోది, సృష్టి కార్యక్రమంలో ఉన్నాడా? ఉన్నాడు. కలిగి ఉన్నది ఆయన లేకుండగా కలగలేదు. ఆయనను బట్టి అంత కలిగిందంటే జరుగుతున్నప్పుడు అందులో ఆయన కూడా పాలిభాగస్తుడుగా ఉన్నట్టు కనబడుతుంది.